ఒక రెండు నిమిషాల్లో మన కార్యక్రమం కాన్సన్ట్రేషన్ పెట్టాలి. దయచేసి ఎవరు కూడా అటువంటి లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళ మీద.
వాసవి జై జై వాసవి. నా పేరు అమరావతి రాజనరసింహ, వ్యవసాయ అధ్యక్షులు, శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవాలయము, శ్రీనివాస కాలనీ, పాలమూరు. ఈరోజు ప్రథమంగా వివాహ పరిచయ వధూవరుల వివాహ పరిచయ వేదిక జరపాలని నిర్ణయించి దాదాపు మూడు వందల అమ్మాయిలు అబ్బాయిలు కలిపి మూడు వందల మంది నెంబర్లతో ఈరోజు ఈ కార్యక్రమం జరపడానికి ఏర్పాటు చేయడమైనది. దాంట్లో వంద మంది అమ్మాయిలు, రెండు వందల మంది అబ్బాయిలు, మూడు వందల మంది ఈరోజు ఎన్రోల్మెంట్ అయినారు. ఆర్యవైశ్య సభ్యులు రావడం చాలా సంతోషకరమైన విషయము. ఇంకోటి ఏమంటే ఈ ఈ కాలములో అబ్బాయిలు ఎక్కువ అయినరు, అమ్మాయిలు తగ్గిపోయినరు. కనుక అబ్బాయిల పెళ్ళిళ్ళు కావడం అనేది కొద్దిగా ఒక రూమర్ ఉంది, కానీ అది తప్పు. అమ్మాయిలు ఉన్నారు, కానీ కొద్దిగా అమ్మాయిలు ఈ మధ్య చదువుకోవడం వలన, ఉద్యోగం వలన, కోరికల వలన కొద్దిగా ఇబ్బందులు అవుతున్నాయి. కనుకనే ఇక్కడ ఈ వేదిక వస్తే ఎవరి యొక్క ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పుకోగలుగుతారని ఈ వేదిక ఏర్పాటు చేయడానికి నిర్ణయించినాం.
ఆర్యవైశ్య సంఘం శ్రీనివాస కాలనీ ఆధ్వర్యం లోపల మొదటి వధూవరుల పరిచయ వేదిక అనేటటువంటిది ఏర్పాటు చేయబడ్డది. దీని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే పేద, మధ్యతరగతి, ధనిక వర్గం అనేటటువంటి భేదాభావాలు లేకుండా అందరూ ఆర్యవైశ్య సోదరులందరినీ కూడా ఒక వేదికపైకి తీసుకొని వచ్చేసి వివాహ వ్యవస్థలో ప్రస్తుతము చాలా వరకు ఉన్నటువంటి లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని విశ్లేషించి అన్ని రకాలైనటువంటి ఆర్యవైశ్య సోదరులకు ముఖ్యంగా వివాహాలు జరిగేటటువంటి విధంగా వేదిక ఏర్పాటు చేయాలనేటటువంటి నిశ్చయంతో మా ఆర్యవైశ్య సంఘ వ్యవస్థాపక అధ్యక్షులు రాజా నరసింహయ్య గారు మరియు సంఘ సభ్యులు అనేటటువంటిది ఒక రూపకల్పన చేయడం జరిగింది. ఈ దీని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే మన ఆర్యవైశ్యుల్లో ఉండేటటువంటి వ్యవస్థలో వివాహాలు అనేటటువంటి చాలా వరకు జరగడం లేదు. దానికి గల కారణాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి కారణాలను మనం వెలికి తీసి మరి అందరినీ కూడా ఒక చోటికి చేర్చి ఈ యొక్క కుటుంబం మాదిరిగా ఉంటూ వివాహాలు జరపాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం లోపల మనకు సుమారుగా మూడు వందల రిజిస్ట్రేషన్స్ పూర్తయినాయి. అందులో ఒక రెండు వందల మంది అబ్బాయిలు, వంద మంది అమ్మాయిలు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని ఎవరైతే వివాహాన్ని నిశ్చయం చేసుకుంటున్నారో వారికి అమ్మవారి యొక్క ఆశీర్వాద పత్రంతో పాటు ప్రత్యేకమైనటువంటి బహుమతిని ఇవ్వాలని చెప్పేసి మా కార్యవర్గం నిర్వహించి మన కార్యవర్గము తెలపడం తీర్మానించడం జరిగింది. ఇంకొక అతి ముఖ్యమైన అంశం ఏంటంటే మన వైశ్య సంఘం నుంచి ప్రతి సంవత్సరము రెండు జంటలకు, పేద ఆర్యవైశ్య జంటలకు ఉచిత వివాహం ఏర్పాటు చేస్తూ వారి వైపు నుండి వచ్చినటువంటి ఒక వంద మంది వరకు ఉచిత భోజన సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి తీర్మానము జరిగింది. ఏదేమైనప్పటికీ ఆర్యవైశ్యుల్లో ఒక ఐక్యత అనేటటువంటిది వెలుగొండి ఆర్యవైశ్యుల యొక్క ఐక్యతను వర్ధిలే వర్ధిల్లేటటువంటి విధంగా చేయాలనేటటువంటి తపనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. వంద శాతం మా కార్యక్రమము దిగ్విజయమైనటువంటి విధంగా మేము సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం.
Audio Jungle.